నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మనం చూస్తూనే ఉన్నాం గత నెల నుంచి మామిడికాయలు రేటు పడిపోవడం, రైతులు బాధపడడం. సో సోషల్ మీడియాలో దీని గురించి ఒక చిన్న కవిత ఆ యొక్క రైతులు ఆవేదనతో రాసినటువంటి చదువుతాను, వినండి. ఎంతటి అభావేశం ఉన్నదో చూడండి. నేను రైతును, నేను అందరి రైతును. నా సిరాల్లో ప్రవహించేది రక్తం కాదు, మామిడి పండ్ల రసం. తరతరాలుగా ఈ గడ్డనే నమ్ముకొని ఈ రాళ్లలోనే బంగారం పండించాం. మా చేతి చలవతో పండిన పండు రుచి ప్రపంచమంతా పాకింది. ఇది మా రైతులు పండించిన పంట అని గర్వంగా చెప్పుకున్నాం. ఈ ఏడు కూడా ఆకాశం వైపు చూసి భూమి తల్లికి మొక్కి చెట్టు మొదట ప్రాణం పోశాను. నా చెమట చుక్కలతో తడిపి నా ఆశలతో పెంచాను. కొమ్మలు విరిగిపోయేంతగా కాసిన కాయలను చూసి కాలర్ ఎగిరేసి చెప్పాలనుకున్నా, చూడండి ఇదిరా మా రైతు పంట అని. కానీ ఫ్యాక్టరీ గేటు ముందు నా గర్వం గంగలో కలిసిపోయింది. నాణ్యతకు వెలలేదు, నా బ్రతుకుకు విలువే లేదు. కిలో 2.5 పో అని ముఖం మీద విసిరేసినట్టు చెప్పారు. ఆ మాటలతో నా గుండె పగిలిపోయింది. నా ఆత్మగౌరవం ముక్కలైపోయింది. రోడ్డు పక్కన పారబోసిన నా కలలు రాసులు, నా కన్నబిడ్డల్లా పెంచిన కాయలు కుళ్ళిపోతుంటే వాటితో పాటే నా గుండె కుమిలిపోతోంది. ఈ నా ట్రాక్టర్ టన్నుల బరువు మోయట్లేదు, నా అప్పుల భారాన్ని, నా అవమానాన్ని మోస్తోంది. ఈ చెట్టును నమ్మినందుకు ఇంత ద్రోహమా? ఈ నెలను నమ్ముకున్నందుకు ఇదే నా శిక్ష? కొడవలి తీసుకుని ఈ కొమ్మల్ని నరకాలా, లేక నా గొంతునే? ఈ ప్రశ్నలకు సమాధానం మీరే చెప్పాలి మిత్రులారా. ఇది ఈ భావావేశపు కవిత ఆ యొక్క రైతుల నుంచి వచ్చింది. దీనిపై మీ స్పందన ఏంటి? మీ హృదయ స్పందనని కోస్తా కామెంట్ బాక్స్లో పెడితే మిగతా రైతులు కూడా సంతోషిస్తారు. వాళ్ళ యొక్క స్పందన, మీ యొక్క స్పందన వాళ్ళకి ఆనందం కలిగిస్తుందో బాధ కలిగిస్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్. రైతుని కాపాడుదాం. రైతు బాగుంటేనే కదా మనం బాగుంటాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. Please support, like, share, comment and subscribe.